ఒక అందమైన అడవిలో పీక్కు అనే ఒక చిన్న పిట్ట ఉండేది. పిక్కుకి ఆకాశంలో ఎత్తుగా ఎగరడమంటే చాలా ఇష్టం. తన రంగురంగుల రెక్కలతో గాలిలో తేలుతూ ఎంతో ఆనందంగా గడిపేది. ఒకరోజు అకస్మాత్తుగా ఆకాశం నల్లని మబ్బులతో నిండిపోయింది. పెద్దగా గాలివస్తూ వాన మొదలైంది. పీక్కు త్వరత్వరగా ఒక పెద్ద చెట్టు కొమ్మ కిందకి వెళ్లి తలదాచుకుంది. వర్షంలో తడిచిపోతున్న పిక్కుకి కింద నేలమీద ఒక చిన్న చీమ కనిపించింది. ఆ చీమ పేరు చిట్టి. చిట్టి ఒక చిన్న నీటి గుంటలో పడిపోయి బయటికి రావడానికి చాలా కష్టపడుతోంది. చిట్టిని కాపాడాలని పీక్కు అనుకుంది. వెంటనే తను ఉన్న చెట్టు నుండి ఒక పెద్ద ఎండు ఆకును తన ముక్కుతో తెంపి జాగ్రత్తగా ఎగురుకుంటూ వెళ్లి చిట్టి పక్కన పడేసింది. చిట్టి మెల్లగా ఆ ఆకుమీదకెక్కి ప్రాణాలను కాపాడుకుంది. ఆ ఆకు ఒక చిన్న పడవలా నీటిపై తేలింది. చిట్టి పీక్కు వైపు చూసి, “ధన్యవాదాలు పీక్కు, నా ప్రాణాలు కాపాడావు” అని ఆనందంగా చెప్పింది. కొన్ని రోజుల తరువాత అడవిలో ఎండ కాస్తోంది. పీక్కు ఆనందంగా అడవిలో ఎగురుతోంది. కాని పాపం, చెట్ల మధ్య ఒక వేటగాడు వేసిన వల ఉందని పీక్కు గమనించలేదు. అయ్యో! పీక్కు ఆ వలలో చిక్కుకుపోయింది. ఎంత ప్రయత్నించినా బయటకి రాలేకపోయింది. “నన్ను ఎవరైనా కాపాడండి” అని పీక్కు ఏడవడం మొదలుపెట్టింది. ఆ దారిలో వెళుతున్న చిట్టి చీమ పీక్కు ఏడుపు విన్నది. తన స్నేహితుడు ప్రమాదంలో ఉన్నాడని గ్రహించి వేగంగా పరుగెత్తుకుంటూ వల దగ్గరికి వచ్చింది. “భయపడకు పీక్కు, నేను నిన్ను కాపాడుతాను” అని చిట్టి ధైర్యం చెప్పింది. చిట్టి తన పదునైన పళ్లతో వల దారాలను ఒక్కొక్కటిగా కొరకడం మొదలుపెట్టింది. చిట్టి చాలా చిన్నదైనా పట్టుదలతో వలకి పెద్ద రంధ్రం చేసింది. పీక్కు ఆ రంధ్రం గుండా బయటకు వచ్చి గాలిలోకి ఎగిరింది. చిట్టి చేసిన సాయానికి పీక్కు ఎంతో సంతోషించింది. ఆ రోజు నుండి పీక్కు చిట్టి ప్రాణ స్నేహితులయ్యారు. నీతి: మనం ఇతరులకు మంచి చేస్తే ఆ మంచి మనకి ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది.